ఒక్కసారి చూడొచ్చు ఇక్కడ గోదావరి ప్రాజెక్టులకు ప్రాణహిత ఇంద్రావతి నీళ్లే దిక్కు నిండుగా పారుతున్న దిగువన గోదావరి ప్రాణహిత కలిసిన తర్వాత మేడిగడ్డ వద్ద తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల క్యూసెక్ ప్రవాహం ఇంద్రావతి కలిసిన తర్వాత తుపాకుల గూడెం వద్ద పది లక్షల క్యూసెక్ నది నదీ ప్రవాహం నడి వర్షాకాలంలోనూ కొర వరదలతో ఎగువ మధ్య గోదావరి ప్రాజెక్టులు శ్రీరాంసాగర్కు ఇరవై వేల క్యూసెక్లు శ్రీపాద ఎల్లంపల్లికి ఇరవై ఆరు వేల క్యూసెక్లు సుందిర్ల బ్యారేజ్కి నాలుగు వేల క్యూసెక్లు అన్నారం బ్యారేజ్కి పదిహేను పదిహేను వేల క్యూసెక్లు ఇదే ప్రవాహం ఇలాగే కొనసాగితే ఎగువ మధ్య గోదావరి ప్రాజెక్టులు ఎండు ఖాయం అనేది చర్చనీయాంశంగా మారింది ఎందుకు అంటే గోదావరి నిండా పారుతుంది తొమ్మిది లక్షల క్యూసెక్లు పది లక్షల క్యూసెక్లతో పరుగులు పెడుతుంది కానీ గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులు నిండుతలేవు గోదావరి పరివక్క ప్రాంతంలోని రిజర్వాయర్లలో నీళ్లు లేవు కండ్ల ముందే ఏడాదికి సరిపడ నీళ్ళన్నీ కిందికి పోతా ఉంటే నింపుకోలేని పరిస్థితి మన తెలంగాణది కండ్ల ముందు ప్రవాహం పోతూ ఉంటే ఆ నీళ్లను నింపుకోలేని దౌర్భాగ్య పరిస్థితి ఎవరిదో తెలుసా మనదే కేసీఆర్ వచ్చిన తర్వాత కాళేశ్వరం మేడిగడ్డ అన్నారం సుందిల్లా ఈ ప్రాజెక్టులు కట్టడం వల్ల ఎంతో కొంత ఉన్న పరిస్థితి కనబడుతుంది కానీ ముందు చూపు లేకపోతే ఎంత ఘోరమైన పరిస్థితి ఉంటుంది అనేది ఇప్పుడు క్లారిటీ వస్తుంది చూడండి నీళ్లు దగ్గరున్న ప్రాజెక్టులు నీళ్లు లేని దగ్గర ప్రాజెక్టులు ఉన్నాయి అందుకే తలాప్న పారుతుంది గోదావరి మనసేను మనసెలిక ఎడారి అంటూ గత సమైక్య పాలనపై తెలంగాణ కవులు కళాకారులు పాటలు పాడిన సంగతి తెలిసిందే అయితే ఆ పరిస్థితి రూపుమాపడానికే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు స్వరాష్ట్ర తెలంగాణలో పురుడు పోసుకున్నది నేడు గోదావరి పారుతున్న వరద అదే గోదావరి నదిపై ఖాళీగా దర్శనమిస్తున్న రిజర్వాయర్లు బ్యారేజీలే కాళేశ్వరం లాంటి బహుళార్థ సాధక ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యతను చెప్తున్నాయి ఇందులో విషయం ఏంటి అంటే కల్వకుండ్ల చంద్రశేఖరరావు గనక నిజంగా చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలంగాణ అందరికీ కూడా ఆయన ఒక ఆదర్శం అనే చెప్తాను నేను ఎందుకంటే ఆయన ముందు చూపే కావచ్చు లేకపోతే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కావచ్చు ఏదైనా అనుకోండి ఎందుకు అంటే ఆయన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు అన్ని పల్లెలు అన్ని మండలాలు అంటే రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఆయన తిరిగిన ప్రతి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం దీంట్లో ప్రధానంగా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా గోదావరి నీళ్ళకి సంబంధించి ఎట్లెత్తిపోయాలి ఆ నీళ్ళకి సంబంధించి మనం ఎట్లా చూడాలి అనేది చాలా క్లారిటీగా కూడా మనం ఎట్లా సద్వినియోగం చేసుకోవచ్చు అనేది ఏది ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ కుట్టింది అంటే పూర్తిగా ఇందులో ఒక అంశం కూడా ఉన్నది మీ అందరికీ తెలుసు కదా మనసేను మన శెలుక ఎడారి అంటూ కూడా ఏంది అంటే యజుడురు ఒకటి ఏంటి అంటే ఓ తలాపున పారుతున్నది గోదావరి మనసేను మన శెలుక ఎడారి అంటూ గత సమైక్య పాలనలో దీంతో పాటు కొన్ని పాటలుగా గోదా చుట్టూ నీళ్ళు ఉండి చుక్కా దొరకని తెలంగాణ భూమి నా తెలంగాణ అంటూ గోదావరి గోదావరి అంటూ మనం రకరకాల పాటలు కూడా వాడుకున్నాం ఈ పాటలన్నింటికి నిదర్శనం ఏంటి అంటే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాలి గోదావరి నదిలో మనకు నీళ్లున్నాయి కానీ అవి కిందున్నాయి వాటిని పైకి ఎత్తు ఎత్తుకోవచ్చు ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ భూభాగంలో పారుతున్న గోదావరిని రెండు భాగాలుగా చూడాలి ఒకటి ఎగువ మధ్య గోదావరి రెండవది దిగువ గోదావరి తెలంగాణలో గోదావరి ఇక్క ఎంటర్ అయిన నుంచి అంటే మేడిగడ్డ పై భాగం దాకా గోదా ఎగువ గోదావరి మేడిగడ్డ కింద భాగం మొత్తం దిగువ గోదావరి అయితే ఎగువ గోదావరి మీద శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టవచ్చు శ్రీపాద ఎలంపల్లి ప్రాజెక్టు కట్టవచ్చు సుందిల్ల బ్యారేజీ అన్నారం బ్యారేజీలు ఉన్నాయి వీటితో పాటు గోదావరి పరివాహక ప్రాంతంలోనే ఎక్కువ రిజర్వాయర్లు ప్రాజెక్టులు ఉన్నాయి అయితే ఇక్కడ వరద ప్రవాహం చాలా తక్కువ ఉంది మహారాష్ట్రలో అడుగడుగున కట్టిన ప్రాజెక్టుల కారణంగా దిగువకు వచ్చే వరద ప్రవాహంపై ప్రభావం పడుతుంది పైనే నీళ్లను అడ్డుకుంటూ తమ అవసరాలకు వాడుకుంటుంది మహారాష్ట్ర సర్కార్ ఈ నేపథ్యంలో ఎగువ మధ్య గోదావరి నీళ్లు చాలా తక్కువగా ఉంటున్నాయి వానాకాలం పోతే ఇక అక్కడ నీళ్లు ఉండడం చాలా కష్టం నీళ్లు రామచంద్ర అన్న పరిస్థితులు రైతులకు ఏర్పడతాయి అయితే గోదావరి దిగువ గోదావరిలో మనకి ఈ పరిస్థితి ఉండదు నీటి లభ్యత ఎక్కువగా ఉన్నది ఇక్కడే ఏడాది పొడవునా నీళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి పైనుంచి వచ్చే ప్రాణహిత ఇంద్రావతి గోదావరిలో కలవడంతో పుష్కలంగా నీళ్లుంటాయి దట్టమైన అరణ్యం నుంచి ప్రవహించే ప్రాణహిత ఇంద్రావతులను సక్రమంగా వినియోగించుకుంటే ఉత్తర తెలంగాణ సస్యశామలం అవుతుందని కాళేశ్వరం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారనేది అసలు వాస్తవం వానాకాలంలో అయితే ఈ ఫ్లో మరింత ఎక్కువగా ఉంటుంది తాజా లెక్కల ప్రకారం జూలై ఇరవై రెండు సోమవారం ప్రాణహిత కలిసిన తర్వాత మేడిగడ్డ వద్ద ప్రస్తుత బ్యారేజీ వరద ప్రవాహం తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల క్యూసెక్లుగా ఉంది అలాగే ఇంద్రవతి కలిసిన తర్వాత తుపాకుల గు దగ్గర పది లక్షల క్యూసెక్లు గోదావరి నదిలో ప్రాణహిత ఇంద్రావతి నదులు కలిపిన తర్వాతనే మనకు నీటి లభ్యత ఎక్కువగా ఉన్నది అయితే ఒక్క వరద జిల్లాలే గాక నికర జిల్లాలో కూడా కనిపిస్తుంది అందుకే డెబ్బై ఐదు శాతం పూర్తి స్థాయిలో మేడిగడ్డ దగ్గరే కూడా కింద నీటి లభ్యత ఉంది అనేది సిడబ్ల్యూసి సభ్య స్పష్టం చేసింది రేపటి రోజున తెలంగాణకు మా ప్రాణధారంగా ఈ నీళ్ళే ఉంటాయి అందుకే కేసీఆర్ అనే వ్యక్తి ముందు చూపుతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంది మేడిగడ్డ ప్రా ప్రాముఖ్యత ఏంది అన్నారం ప్రాముఖ్యత ఏంది ఈ సుందిర్ల ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంది రిజర్వాయర్ల ప్రాముఖ్యత ఏంది ఎత్తిపోయడం తప్పని చెప్పిందో మొద మేధావి వర్గానికి సంబంధించి మరి ఏ విధంగా తప్పని చెప్పిలో వాళ్ళే చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది ఈరోజు ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మనందరం ఆలోచించుకోవాలి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా క్లియర్ కట్గా సాగు సాగునీళ్ళు మనకు చాలా అవసరం ఎందుకు ఈ అవసరం అనేది నేను క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే రేపు భవిష్యత్తు తారాల్లో నీళ్ళు మహాప్రభు నీళ్ళో రామచంద్ర అనే పరిస్థితి రాకుండా ఉండడానికి ఈరోజు ప్రాజెక్టులు వచ్చినాయి మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వచ్చే వరదను మొత్తం ఎక్కడికక్కడ అడ్డుకున్నదంటే ఓకే కింద మనకు వచ్చే ప్రాజెక్టుల నుంచి దట్టమైన అడవులలో నుంచి వచ్చే వరద ఇరవై నాలుగు అంటే అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పూర్తి స్థాయిలో మనకు వరద ప్రవాహం కొనసాగుతున్న తీరు కూడా ఉంది కదా వాటన్నింటికి సంబంధించి అంటే ఇక్కడ ఏది అభయారణ్యం నుంచి వచ్చే ప్రాణహిత కానీ ఇంద్రావతి నదుల నుంచి సక్రమంగా మనం వినియోగించుకుంటే తెలంగాణలోని ఉత్తర తెలంగాణ కానీ అన్ని జిల్లాలను కూడా మనం సస్యశామలం చేసుకోవచ్చు ప్రాజెక్టు అనేది చాలా కీలకం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వర్షాకాలం వచ్చింది మన కండ్ల ముందే మేడిగడ్డకు సంబంధించి తొమ్మిది లక్షల పైచీలకు క్యూసెక్ల నీరు వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది ఇంకోవైపు నీళ్ళు కానీ ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి దట్టమైన ప్రాణహిత కానీ ఇంద్రావతి కానీ ఈ దట్టమైన అరణ్యం నుండి వస్తున్న ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తన యొక్క ప్రవాహాన్ని కొనసాగిస్తుంది ఈ ప్రవాహం మనకు అవసరం ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ఈరోజు ప్రాజెక్టులు ఇక్కడ తొమ్మిది ప్రాజెక్టులు చూసాను ఇందులో ఇన్ఫ్లోకు సంబంధించి కూడా చూసాం ఇందులో అవుట్ఫ్లో ప్రధానంగా కూడా మీరు నాలుగు ప్రాజెక్టులను చూస్తారు ఒకటి లక్ష్మీ బ్యారేజ్కి సంబంధించి సమ్మక్క సారక్క అంటే గూడెం కానీ సాగర్ కానీ దాంతోపాటు భద్రాచలం కానీ ఈ ప్రాజెక్టులకు సంబంధించి అవుట్ ఫ్లో ఏ స్థాయిలో ఉందో కూడా మనం చూస్తున్నాం ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో ఇక్కడ కనబడుతున్నాయి మరొక అంశం ఏంటంటే ఇక్కడ ప్రాజెక్టులకు సంబంధించి కూడా చాలా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది కదా ఇక్కడ ఒకటో రెండో కాదు కదా ఈ ప్రాజెక్టులన్నింటికి సంబంధించి నీటి లభ్యత కానీ నీటి వివరాలు కానీ చాలా స్పష్టంగా ఉన్నాయి మనం ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ రెండింటిని విభజించినట్టే ఎగువ గోదావరి దిగువ గోదావరి అనేటిని రెండింటిని విభజించి పూర్తి స్థాయిలో కూడా మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి వాటిని మనం సక్రమంగా వినియోగించుకోగలిగితే ఈ తెలంగాణ ఎప్పుడు ఎడా ఎడారి కాదు ఈ తెలంగాణ ఎప్పుడు శస్యశామలంగా ఉంటుంది ఈ తెలంగాణలో నిరంతరాయం అంటే ఇరవై నాలుగు గంటల ప్రవాహం దాదాపుగా ఎండాకాలం వానాకాలం చలికాలం అనే కాలాలతో తేడా లేకుండా మత్తలు ప్రతి ఊళ్ళో ఉన్న గ్రామంలో ఉన్న చెరువులు కూడా మత్తలు తొక్కే ప్రభావం కనబడుతుంది ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా క్లియర్ గా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఈ రోజు ప్రాజెక్టులకు సంబంధించి అన్న వర్షం వచ్చిందన్న పూర్తి స్థాయిలో నదులు భీకరంగా కూడా ప్రవహిస్తున్నాయి అంటే నదుల ప్రవాహం ఫ్లో భయంకరంగా కొనసాగుతుంది అని మనం చెప్పడం కాదు ఆ నీళ్లను మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటాం తెలంగాణ ప్రాంతంగా ఉండే ప్రతి ఉత్తర తెలంగాణ అయినా అది దక్షిణ తెలంగాణ అయినా లేకపోతే ఎగువ గోదావరి అయినా దిగువ గోదావరి అయినా లేకపోతే ప్రాణహిత అయినా సుందీల ప్రాజెక్ట్ ఏదైనా ఇంద్రావతి అయినా ఈ ప్రాజెక్టుల నుంచి దట్టమైన అడవుల నుంచి వచ్చే వాటికి కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాటన్నింటికి సంబంధించి మనం చాలా క్లారిటీగా కూడా నీటిని వాడుకోవాలి ఎందుకు అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి లక్ష కోట్లు కట్టిల్లు పెట్టిలు అని మనం చెప్తున్నారు ఈ రోజు పూర్తి స్థాయిలో విమర్శ కానీ ఈ రోజు ఎండాకాలంలో అదే ప్రాజెక్టుకు సంబంధించి దిక్కు దివాన ఏంది అనేది కూడా తెలిసిపోయిన పరిస్థితి కనబడదు ప్రాజెక్ట్ అనేది లేకపోతే ఎంత ఘోరంగా ఉందో కూడా చూస్తాం ఇదే రెండు వేల ఇరవై మూడు ముందు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పరిపాలనలో ఎంత అద్భుతంగా ఉన్నది అనేది మీరు చూసిన పరిస్థితి కనబడుతుంది కేసీఆర్ కనుక అధికారంలోకి దిగిపోయిన తర్వాత కరువు కాటకాల ఏందో తెలిసింది ఎత్తిపోయకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో కూడా చూస్తారు నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా క్లియర్ కట్గా మీరు చూడొచ్చు ప్రాజెక్టులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రాజెక్టులకు సంబంధించి ఎట్లున్నది అనేది క్లియర్ కట్ గా తెలుసుకోండి